హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే బిల్డింగ్ మనం ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ చూడడానికి వచ్చాము. ఈ బిల్డింగ్ అయితే ఇప్పుడు అమ్మకానికి వచ్చింది. బిల్డింగ్ వచ్చేసరికి చాలా అంటే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. 180 గజాల్లో ఈ ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అయితే ఉంది. 182 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే ఉంది. ఇప్పుడు చూసేది మాస్టర్ బెడ్రూము. చూడండి, మాస్టర్ బెడ్రూము, అందులోని కప్బోర్డ్స్ మొత్తం అన్ని తయారు చేసేసే ఉన్నాయి. చాలా అద్భుతంగా కట్టారు బిల్డింగ్. బిల్డింగ్ వచ్చేసరికి ఫ్రెండ్స్ 182 గజాల్లో ఉందా. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. పెద్ద హాలు, పెద్ద కిచెను, పెద్ద డైనింగ్ హాలు, ఇలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్ బిల్డింగ్ వచ్చేసరికి. ఇది ఈస్ట్ ఫేసింగ్, అందులోని ఈస్ట్కి ఈశాన్యానికి దారి ఉన్న బిల్డింగ్ ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన బిల్డింగు. ఈశాన్యానికి దారి ఉన్న బిల్డింగ్ చాలా అద్భుతంగా మనకి ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసరికి 182 గజాల్లో ఉంది కదా. ఈ 2 BHK ఇంటిని డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఈ ఇంటి గల ఓనరే ఈ బిల్డింగ్ని అయితే అమ్ముతున్నారు. ఈ బిల్డింగ్ కట్టి మాత్రం కేవలం 8 నెలల్లో రన్నింగ్ అవుతుంది. ఇది 8వ నెల ఫ్రెండ్స్, 8వ నెల. ఈ 8వ నెలలో బిల్డింగ్ ఇప్పుడైతే అమ్మకానికి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అందులోని ఈస్టు 182 గజాలు, ఈశాన్యానికి దారున్న ఇల్లు 100కి 200% వాస్తు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది వాస్తు. క్లియర్గా మీరు గమనించుకోవాలి. చూడండి, కబ్బోర్డ్స్ అయ్యి ఎంత బాగున్నాయో. అలాగే దీనికి ప్రత్యేకంగా దేవుడి గది చాలా పెద్దది ఇచ్చారు. అదిగో 182 గజాల్లో దేవుడి గది చూడండి ఎంత పెద్దది ఉందో. పెద్ద పెద్ద రూమ్లు, పెద్ద పెద్ద హాలు, మొత్తం అంతా చాలా బాగుంది ఫ్రెండ్స్. బిల్డింగ్ వచ్చేసరికి అద్భుతంగా కట్టడం జరిగింది. ఒక విషయం మీరు గమనించాలి, డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి మీకు మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనే ఆశ ఉంది అనేసి అనుకుంటే మాత్రం ఆయన్ని సంప్రదించండి. ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ డైరెక్ట్ ఓనర్దే, ఎటువంటి మధ్యవర్తి లేకుండా ఆయనే అమ్ముకుంటున్నారు. ఆయనను సంప్రదిస్తే మీకు వివరాలన్నీ తెలియజేసి మీకు దగ్గరుండి తీసుకుని వెళ్ళి ఇంటిని క్లియర్గా చూపిస్తారు ఫ్రెండ్స్. ఇది ఎక్కడుందంటే మన కాకినాడ వాకలపూడి సినిమా థియేటర్ ఉన్నది కదా, దాని బ్యాక్ సైడ్ వీధిలోనే ఉంది ఫ్రెండ్స్. వాకలపూడి సినిమా థియేటర్ ఉన్నది కదా, దాని బ్యాక్ సైడ్ వీధిలోనే ఉంది ఇల్లు. చాలా ప్రైమ్ లొకాలిటీ, 24 గంటల ట్రాన్స్పోర్ట్ సపోర్ట్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. దయచేసి మర్చిపోవద్దు. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి. డైరెక్ట్ ఓనరే కాబట్టి మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. Thank you for watching Guru YouTube TV. Thank you so much.